ఒక పురాతన అద్భుతమైన దేవాలయం, మరోవైపు ప్రపంచ గతిని మార్చేసిన కొందరు మేధావులు. అసలు ఈ రెండింటికీ ఏంటి సంబంధం? వినడానికి చాలా వింతగా ఉంది కదూ? కాని ఈరోజు మనం తెలుసుకోబోయే విశ్లేషణలో ఈ రెండింటినీ కలిపే ఒక ఆశ్చర్యకరమైన సిద్ధాంతం గురించి చూద్దాం. మామూలుగా మనమేదైనా కట్టాలంటే ఏం చేస్తాం? పునాది నుండి మొదలుపెట్టి మెల్లిగా పైకి కట్టుకుంటూ వెళ్తాం. ఇది మనందరికీ తెలిసిన పద్ధతి. కాని దీనికి పూర్తిగా రివర్స్లో, అంటే ఒక పెద్ద కొండను పైనుండి కిందికి తొలుచేస్తూ ఒక గుడిని కట్టడం సాధ్యమే అంటారా? ఈ ప్రశ్న వినడానికి అసాధ్యమనిపించినా దీనికొక సమాధానముంది.
ఆ ప్రశ్నకు సమాధానమే మహారాష్ట్రలోని ఎల్లోరాలో ఉన్న ఈ కైలాస దేవాలయం. ఇది ఇటుకలతోనో రాళ్లతోనో కట్టింది కాదు. ఒకే ఒక్క కొండను ఒక మహాశిల్పంలా మలిచారు. దీని నిర్మాణం వెనుక ఉన్న రహస్యాలు నిజంగా మన ఊహక్కూడా అందవు.
సో ఈ అద్భుతం ఎక్కడుందంటే మహారాష్ట్రలోనే ఎల్లోరా గుహల్లో ఉంది. దీని స్పెషాలిటీ ఏంటంటే ఇది వేరే రాళ్లు తెచ్చి కట్టింది కాదు. ఒకే ఒక భారీ పర్వతాన్ని పైనుండి కిందకి చెక్కుకుంటూ వచ్చారన్నమాట. దీని వయసు మీద కరెక్ట్గా ఒక అంచనా లేదు. కాని కొంతమంది ఆర్కియాలజిస్టులు ఏమంటున్నారంటే ఇది ఏకంగా ఇరవై ఐదు వేల సంవత్సరాల పాతది అయ్యుండొచ్చని చెప్తున్నారు.
సరే, ఇక్కడ్నుండే అసలు మిస్టీరీ మొదలవుతుంది. ఈ టెంపుల్ మన ముందు కొన్ని అంతు చిక్కని ప్రశ్నలు పెడుతుంది. ఇప్పటికీ మోడర్న్ ఇంజనీర్లకు కూడా సమాధానం దొరకని ప్రశ్నలవి.
ఈ గుడి కట్టడం కోసం ఆ పర్వతం నుండి ఎంత రాయిని తీశారో తెలుసా? అక్షరాల నాలుగు లక్షల టన్నులు. అంటే అదెంత బరువో ఊహించుకోండి. దాదాపుగా ఎనభై వేల ఏనుగుల బరువు అనమాట. ఆలోచించండి, నాలుగు లక్షల టన్నులు. అయితే అసలు మిస్టరీ ఇక్కడే ఉంది. ఆ నాలుగు లక్షల టన్నుల రాయి ఏమైంది? దాని ఆనవాళ్లు ఆ టెంపుల్ చుట్టుపక్కల కొన్ని కిలోమీటర్ల వరకు కూడా ఎక్కడా దొరకలేదు. మరి ఎలాంటి టెక్నాలజీ లేని ఆ రోజుల్లో అంత పెద్ద రాళ్లని ఎలా మాయం చేశారు?
ఈ ఆలయాన్ని ఎంత అద్భుతంగా కట్టారో అది అంతే స్ట్రాంగ్ కూడా. క్రీశకం పదహారు వందల ఎనభై రెండులో మొఘల్ చక్రవర్తి ఔరంగజేబ్ వెయ్యి మంది సైనికులను పంపించి దీన్ని కూల్చేయమని ఆర్డరేశాడు. వాళ్లు మూడు సంవత్సరాలు కష్టపడినా చిన్న చిన్న డ్యామేజ్ చేయడం తప్ప అసలు గుడిని కదల్చలేకపోయారు. చివరికి వాళ్ల వల్ల కాదని ఒప్పుకొని వెనక్కి వెళ్ళిపోయారు.
ఒక్కసారి ఆలోచించండి, వెయ్యి మంది మూడేళ్లపాటు ట్రై చేసినా పడగొట్టలేని ఒక కట్టడాన్ని అసలు ఎలా కట్టే ఉంటారు? అందుకే ఇప్పటి మోడర్న్ ఇంజనీర్లు కూడా ఏమంటున్నారంటే, ప్రస్తుతం మన దగ్గరున్న టెక్నాలజీతో కూడా ఇలాంటిది కట్టడం ఇంపాసిబుల్ అని ఒప్పుకుంటున్నారు.
ఈ వాక్యం మనల్ని ఇంకో పెద్ద ప్రశ్నకు దారితీస్తోంది. ఒకవేళ ఇది కేవలం మనుషుల వల్ల అయ్యే పని కాకపోతే మరి ఇంత అడ్వాన్స్డ్ నాలెడ్జ్ ఎక్కడ్నుంచొచ్చింది? ఈ ప్రశ్న మనల్ని కేవలం ఈ ఆలయం దగ్గరే ఆపదు, మన చరిత్రలోని గొప్ప గొప్ప మేధావుల వెనుక ఉన్న రహస్యం వైపు కూడా తీసుకెళ్తుంది.
ఆ అద్భుతమైన ఆలయంలాగే మన చరిత్రలో కూడా కొందరు మేధావులున్నారు. వాళ్ల జ్ఞానం కూడా మన ఊహకు అందనిది. ఇప్పుడు మనం చెప్పుకోబోయే సిద్ధాంతం ప్రకారం ఆ ఆలయ నిర్మాణానికి, ఈ మేధావుల తెలివికి ఒకే ఒక మూలముంది. Srinivasa Ramanujan, Albert Einstein, Nikola Tesla, Stephen Hawking. ఈ పేర్లు వినగానే మనకు వాళ్ల గొప్పతనం గుర్తొస్తుంది. కానీ ఈ సిద్ధాంతం ప్రకారం వీళ్లందరిలో ఒక కామన్ పాయింట్ ఉంది. అదేంటంటే వీళ్లు కేవలం సాధారణ మనుషులు కాదట. సరే, ఈ సిద్ధాంతం వాళ్లని ఏమని పిలుస్తుందంటే గ్రహాంతర ఆత్మలు అంటోంది. అంటే ఏంటంటే వీళ్లంతా చాలా శక్తివంతమైన ఆత్మలట. ఎక్కడో సుదూర విశ్వం నుండి కేవలం మన మానవాళికి సహాయం చెయ్యాలనే ఒకే ఒక మిషన్ మీద భూమి మీదకు వచ్చారని ఈ థియరీ చెప్తుంది. అయితే వాళ్లకు అంత జ్ఞానం ఎలా వస్తుంది? ఈ థియరీ ప్రకారం వాళ్లు భూమి మీద పుట్టినప్పుడు తమ పాత జ్ఞాపకాలన్నీ పూర్తిగా మర్చిపోతారట. కాని విశ్వంలో ఉన్న వాళ్ల గ్రూప్ సోల్స్, అంటే వాళ్ల సహచరులు, వాళ్లకి ప్రేరణ రూపంలో ఆ జ్ఞానాన్ని మళ్లీ గుర్తుచేస్తాయట. ఈ ప్రాసెస్ని ఒక నాలుగు స్టెప్స్లో చూడొచ్చు. ఫస్ట్, ఒక శక్తివంతమైన ఆత్మ ఇక్కడ పుడుతుంది. తరువాత భూమి మీద వాతావరణం వల్ల తన పాత నాలెడ్జ్ అంతా మర్చిపోతుంది. మూడోది, విశ్వంలో ఉన్న వాళ్ల గ్రూప్ సోల్స్ వీళ్లకి ప్రేరణ ద్వారా హెల్ప్ చేస్తాయి. ఫైనల్గా ఆ ప్రేరణతో వాళ్లు తమ జ్ఞానాన్ని తిరిగి కనుక్కుని ప్రపంచాన్ని మార్చేసే ఆవిష్కరణలు చేస్తారన్నమాట. ఒక ఉదాహరణ చూద్దాం. మన గొప్ప గణిత శాస్త్రవేత్త శ్రీనివాస రామానుజన్. ఆయనేమనేవారంటే తనకు కలలోకి కులదేవత వచ్చి ఈక్వేషన్స్ ఇచ్చేవారని చెప్పేవారు. ఈ సిద్ధాంతం ప్రకారం ఆ కులదేవత బహుశా పైలోకాల నుండి సహాయం చేస్తున్న వాళ్ల సహచర ఆత్మ అయ్యుండొచ్చు. ఇంకో ఉదాహరణ స్టీఫెన్ హాకింగ్. ఆయన శరీరం అస్సలు పనిచేయకపోయినా ఆయన మెదడు మాత్రం విశ్వరహస్యాలను ఛేదించింది. డాక్టర్లు కొన్ని సంవత్సరాలే బతుకుతారని చెప్పినా ఆయన ఎన్నో దశాబ్దాలు జీవించి రీసెర్చ్ చేశారు. ఈ థీరీ ప్రకారం ఇదంతా విశ్వంలో ఉన్న ఆయన సహచర ఆత్మలు ఇచ్చిన శక్తి వల్లే సాధ్యమైంది. సో చూసారుగా, ఈ విశ్లేషణ రెండు వేర్వేరు రహస్యాలను ఒకే దారంతో ఎలా ముడిపెడుతుందో. ఒకటి, కైలాస దేవాలయం లాంటి అసాధ్యమైన నిర్మాణం. రెండు, రామానుజన్ లాంటి అర్థంకాని మేధస్సు. ఈ రెండింటి వెనుక ఉన్నది మన నాగరికతకు అందని ఒక అధునాతన జ్ఞానమనేదే ఈ సిద్ధాంతం యొక్క సారాంశం. సో చివరిగా ఒక ప్రశ్న మిగిలిపోతుంది. మన చరిత్రలో జరిగిన గొప్ప గొప్ప ఆవిష్కరణలు, మనం చూస్తున్న ఈ అద్భుతమైన కట్టడాల వెనక ఉన్నది కేవలం మనిషి ప్రయత్నం మాత్రమేనా, లేకపోతే మన ఊహకందని ఏవైనా విశ్వశక్తులు కూడా సహాయం చేసేయా? ఈ ప్రశ్నకు సమాధానం దొరకడం కంటే దీని గురించి ఆలోచించడమే చాలా ముఖ్యం.